హలో ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, మన మేడిపల్లిలో ఉన్న వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మనకి వచ్చేసి forty feet road, forty feet road చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చి మొత్తం కార్ పార్కింగ్. స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మన టైల్స్ కూడా చాలా క్వాలిటీగా కట్టారు. మనకి సింహద్వారం వచ్చేసి కూడా మన ఇండియన్ టేక్ నిర్మాణం నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా ఉంది ఇల్లు వచ్చేసి. లోపల మార్బుల్ కూడా వైట్ మార్బుల్ చేసి నిర్మాణం జరిగింది చూడండి ఫ్రెండ్స్. లోపల ఎలివేషన్ కానీ ఫాల్ సీలింగ్ కానీ చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి కూడా మనకి టీవీ టీవీ కార్నర్గా ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ కూడా మార్బుల్తో ఇది నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, లోపల టైల్స్ కూడా బాగా వేశారు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్ ఇచ్చారు ఫ్రెండ్స్, వన్ ఇంచ్. ఇది వచ్చేసి మనకి పూజా రూము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి వాష్రూమ్ ఫ్రెండ్స్ వాష్రూమ్ ఫ్రెండ్స్. చూడండి, హాల్ చాలా బాగుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఎలివేషన్ కానీ ఫాల్ సీలింగ్ ఎలివేషన్ కానీ సూపర్గా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, సైజ్ వచ్చేసి మనకి ఇరవై రెండు నలభై ఎనిమిది సైజులో ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు. మనకి బడ్జెట్ కూడా సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి.